శివప్రసాద్ శాస్త్రి గారు, మన సాంప్రదాయాలలో అంటే పుట్టిన బిడ్డలకి ఆరు నెలల తర్వాతనో సంవత్సరానికో లేదా మూడు సంవత్సరాలకో అప్పటి నుంచే మొదలు పెడతారు. అంటే శుభమైన అశుభమైనా కూడా గుండు చేయిస్తూ ఉంటారు. అట్లాగే ఏదైనా మొక్కులు మొక్కుకున్నారని చెప్పి ఏదైనా దేవాలయాలలో కానీ ఎక్కడో చోట మొక్కులు తీరితే గుండు చేయించుకుంటూ ఉంటారు. శిరోముండనం అనేది ఎక్కడికి అంటే తీర్థ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, తిరుపతి లాంటి ప్రదేశాలకు ఎట్లా వెళ్ళినప్పుడు కూడా శిరోముండనం అనేది చేయించుకుంటూ వస్తూ ఉంటారు. నిజంగా అసలు ఈ గుండు చేయించడంలో కానీ చేయించుకోవడంలో కానీ ఈ సాంప్రదాయంగా రావడంలో ఉన్న ఆంతర్యం ఏంటి, అర్థం ఏంటి, దీనికి శాస్త్రీయంగా కూడా ఏమైనా మనకి తెలియజేశారా మన పెద్దలందరూ కూడా? సాంప్రదాయంలో పెట్టిన ఈ శాస్త్రీయత ఏమైనా ఉందంటారా?
తప్పకుండా. ఓం శ్రీమాత్రే నమః. మనకి చాలా చక్కటి ప్రశ్న అడిగారు. శిరోముండనము అంటే గుండు గీయించుకోవడము. ఇక్కడ ఒక పొరపాటు ఏమి అర్థం అవుతుంది అంటే ప్రజలకి, ఈ పని అయితే, ఈ కోరిక నెరవేరితే గుండు గీయించుకుంటాము అని దాన్ని మొక్కుగా మార్చారు. గుండు గీయించుకోవడాన్ని
అంటే అది కాదా అండి?
మొక్కు అనేది తర్వాత అండి, అది కర్తవ్యం. ముమ్మాటికి మొక్కుగా దాన్ని మార్చారు. కానీ ఏ తీర్థయాత్రలకు వెళ్ళినా గుండు గీయించుకోవడం.